హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా ఇంట్లో సర్వపిండి. సర్వపిండి అంటే తపాలా చెక్కలు అంటారు. బియ్యం పిండితోటి చేస్తారు ఇవి. మా పిల్లలకు టిఫిన్ కోసం అయితే నేను అవి ప్రిపేర్ చేస్తున్నా. ఇవి ఎట్లా అంటే బియ్యం పిండి, శనగపప్పు, కొంచెము ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని ఇలా మనము రెడీ చేసుకోవాలి పిండిని. మరీ గట్టిగా కాకుండా కొంచెం ఇలా ఇలా ఉండాలి పిండి. దీన్ని మనం ఈ సర్వపిండి అప్పలు పెట్టేది గిన్నెలకు సపరేట్గా ఉంటాయి. అయితే మా ఇంట్లో అయితే అవి లేవు కాబట్టి నేను ఇట్లా కడాయి ఉంటుంది కదా, కడాయికి అయితే పెట్టుకుంటున్నా. ఇట్లా పెట్టుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కొంచెం దీనికైతే ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మంచిగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. ఇది నేను ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఇది ఎట్లా కాలిందో మీకు చూపిస్తాను. ఇందాక చూపించాను కదా స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలని. ఇగో ఇలా పెట్టుకోవాలి. కొంచెం మధ్యలో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్క సైడే కాల్చుకోవాలి, టూ సైడ్స్ కాలదు. ఇష్టం మన ఇష్టం అది, కానీ ఒక సైడ్ కాలితేనే సరిపోతుంది. ఇంకా కొంచెం కుక్ అవ్వాలి. అయితే ఇది సైడ్లకు సరిగ్గా కాలదు కదా, కొంచెం ఇట్లా పట్టి ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మనకి సర్వప్పలు రెడీ అయిపోయినాయి. మనం ఇట్లా ఈ విధంగా కాల్చుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటాయి, చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు, ఇంకా మనం కూడా తినొచ్చు, టిఫిన్గా తినొచ్చు. ఇది మనము టీ తాగకుండా పక్కకు తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.